నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే సఖుడవు. నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే సఖుడవు. నీవే గురుడవు దైవము, నీవే గురుడవు దైవము, నీవే నా పతియుగతియు నిజముగ కృష్ణ. నీవే నా పతియుగతియు నిజముగ కృష్ణ. ఓ కృష్ణ, నీవే నాకు తల్లివి, తండ్రివి, సహాయకుడివి, సఖుడవు, నా గురువు కూడా నీవే. నా దైవము, ప్రభువు, పతి, గతి కూడా నీవే అయి ఉన్నావు. ఇలా సమస్తము నీవే అయి ఉన్నావు. హరియను రెండక్షరములు హరించును పాతకముల నంభుజనాభా. హరియను రెండక్షరములు హరించును పాతకముల నంభుజనాభా. హరినీ నామ మహత్వము, హరినీ నామ మహత్వము, హరిహరి పొగడంగ వశమే హరి శ్రీకృష్ణ. హరిహరి పొగడంగ వశమే హరి శ్రీకృష్ణ. నీ హరియను రెండక్షరములు మా పాపములను పోగొట్టుచున్నవి. ఓ కృష్ణ, నీ పేరులోని మహత్యము గురించి కీర్తించడం మాకు సాధ్యమా? అందెలు గజ్జెలు మ్రోయగ చిందులు ద్రొక్కుచును వేడ్క చెలువారంగా. అందెలు గజ్జెలు మ్రోయగ చిందులు ద్రొక్కుచును వేడ్క చెలువారంగా. నందుని సతియా గోపిక, నందుని సతియా గోపిక ముందర నాడుదువు మిగుల మురియుచు కృష్ణ. నందుని సతియా గోపిక ముందర నాడుదువు మిగుల మురియుచు కృష్ణ. ఓ కృష్ణ, బాల్యమునందు నీ కాలి అందెలతో గజ్జెలతో గల్లు గల్లుమని గెంతుతూ ఆడుచూ నందుని భార్య యశోద ముందర ముద్దులొలికే నీ మాటలతో అందరినీ అలరించినావు.
నందుని ముద్దుల పట్టివి మందరగిరిధరుని హరుని మాధవు విష్ణున్. నందుని ముద్దుల పట్టివి మందరగిరిధరుని హరుని మాధవు విష్ణున్. సుందర స్వరూపుని మునిగణ వందితు నిను దలతు భక్తవత్సల కృష్ణ. సుందర స్వరూపుని మునిగణ వందితు నిను దలతు భక్తవత్సల కృష్ణ. ఓ కృష్ణ, నీవు నందుని ముద్దుల పట్టివి, మందరగిరిని మోసినవాడవు, కూర్మావతారుడవు, శ్రీహరి విష్ణువు కూడా నీవే. లక్ష్మీదేవి భర్తవు, సుందరమైన స్వరూపము గలవాడవు, మునులందరిచే కొనియాడదగువాడవు, భక్తవత్సలుడవగు నిన్నే ఎల్లప్పుడూ మనసారా కొలిచెదను స్వామి.